Hi hello welcome back to my channel. Actually మనకి ఇప్పుడే లేటెస్ట్ న్యూస్ వచ్చేసి తూర్పుగోదావరి జిల్లాలో పెడవరి మండలం తీపర్రులో స్కూల్ బస్ అనేది ఒకటి బోల్తా అయితే పడిందండి. ఇదైతే లేటెస్ట్ న్యూస్. అసలు ఈ బస్సు ఎందుకు బోల్తా పడింది అంటే బ్రేకులు ఫెయిల్ అవ్వడం వల్ల అంట. అంటే బ్రేక్స్ ఫెయిల్ అవ్వడం అంటే మేబీ వాళ్ళు ఫర్ ఎగ్జాంపుల్ వీక్లీ వన్స్ కానీ డైలీ వన్స్ కానీ స్కూల్ బస్ పిల్లల్ని తీసుకెళ్లే వాళ్ళు కంపల్సరీ అయితే కంపల్సరీ అయితే చెకింగ్ అయితే చెయ్యాలి. బ్రేక్స్ ఫెయిల్ అవ్వడం ఏందండి అసలు? బ్రేక్స్ ఫెయిల్ అవ్వడం అదే ఎవరన్నా ఏదన్నా జరిగితే అప్పుడు మన గవర్నమెంట్ వాళ్ళు దీన్ని ఇంకా ఇష్యూ చేసి అప్పుడు చెక్ చేపిస్తారు. బిఫోర్ ఏం చేస్తున్నారు అసలు? అందులోనూ ఇక్కడ ఇద్దరు మాత్రం గాయాలు జరిగినాయండి. మిగతా వాళ్ళైతే సేఫ్గానే బయటపడ్డారు పిల్లలందరూ. ఈరోజు లేచిన టైం వాళ్ళకి చాలా బాగుందని జనాలు అయితే చెప్తూ ఉన్నారనమాట. ఇలా జరగకుండా ఇంకా ముందు ముందుగా ఏం చేయాలి అంటే డైలీ చెకింగ్ అనేది చేయాలండి. ఇప్పుడు ఒక టూ మినిట్స్ ఆ బ్రేక్స్ అనేవి అక్కడ చెక్ చేసుకొని వస్తే సరిపోయిద్ది. కానీ ఇంత దూరం వచ్చిన తర్వాత పిల్లలు పిల్లలు చాలా భయపడి ఉంటారు. ఇంకా బస్సు ఎక్కాలన్నా కానీ వాళ్ళకి అదే ఫీలింగ్. పాపం వాళ్ళు ఆ స్కూల్లో చదువుతున్న అన్ని రోజులు ఆ ఫీలింగ్ అయితే వాళ్ళ మనసులో అయితే ఉండిపోయిద్ది. కాబట్టి ఇలాంటి విషయాలు జరుగుతూ ఉన్నప్పుడు కొంచెం స్కూల్ యాజమాన్యాలు కూడా కొన్ని కొన్నిసార్లు కొన్ని అన్ని విధాలుగా అయితే చెకప్ అనేది చేస్తూ ఉండాలనేది నా కోరిక అండి. Thank you.